వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి మొదటి బహుమతి సాధించిన వారు సానపురెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం. క్లాస్ కొట్టాలి ఒకసారి, గట్టిగా క్లాస్ కొట్టండి.
ఓకేనా?
క్లాస్ కొట్టాలి, క్లాస్ కొట్టాలి ఒకసారి.
ఓకేనా? ఉండు, చాలా
మూడో బహుమతి సాధించిన వారు
చాలా ఒక సన్మానం. హలో, వా
తీసుకో, సరిపోయింది ఆయనకు ఫోన్ పే అంటలే.
ఇచ్చారులే, తీసుకో. పెద్దనా వా ఉండు, మళ్ళీ మళ్ళీ చలే.
మూడో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి.
ఓకేనా?
మూడో బహుమతి ఇరవై వేలు. కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూడు వేల ఆరు వందల పదహారు అడుగుల దూరాన్ని లాగి రెండో మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించారు. నాలుగో బహుమతి సాధించిన వారు సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, కంబైన్డ్ కుర్ర ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి.
ఓకేనా? మీరే రాలేదు అనుకుంటుంది వచ్చి.
పదివేలు.
అది కాదు డాడీ,
రాడు అన్ని వచ్చాను చూసుకో ఈగ వచ్చాను
తొందర అది
ఎదురుగా వచ్చాను పట్టుకొని వస్తాను.
భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి పదివేల రూపాయలు.
పట్టుకో పెద్ద. ఇక్కడ చూడు పెద్దనా. ఓకే,
ఐదో బహుమతి సాధించిన వారు చప్పలి నాగశివ గారు, చన్ముఖపల్లి, కంబైన్డ్ ఎం వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవటం, ఐదు వేల రూపాయలు. ఎం వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవటం.
ఓకేనా?
రెండు పెద్ద మిస్టేకులు చేసిన దానివల్ల మీకు ఎద్దు పదివేలు పోయింది. నేను కూడా వచ్చిన. కట్టడం, కట్టడం కేవలం.